How are you my dear friends? అంత మంచిగా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే మీకు మటన్ సూప్ పెట్టాను. మీరు అనుకోవచ్చు ఏంటి మటన్ కర్రీలా ఉంది కానీ మటన్ సూప్ అంటున్నాడు ఏంటి అనుకోవచ్చు. కానీ ఏంటంటే ఈ బోన్స్ అన్నీ కూడా బాయిల్ చేసిన తర్వాత అదే వాటర్ని నేను ఈ బోన్స్లో వేసి బాగా దగ్గరికి బాయిల్ చేశాను. దగ్గర బాయిల్ చేయడం వల్ల ఏంటంటే అలాగే మనకి తయారైందనమాట. జనరల్గా వాటర్ ఇందులో వేసి చేయడం వల్ల అందులో ఉన్నటువంటి మూలిక కానీ లేదంటే కాల్షియం, బోన్స్లో ఉన్నటువంటి కాల్షియం కానీ అన్నీ కూడా అందులో మిక్స్ అవుతాయి. బాడీకి మనకి బోన్స్ కూడా చాలా మంచిది. చేయండి ఇది. కానీ ఏంటంటే కంపల్సరీ ఇది మట్టుకు ఏంటంటే పులుసు, సూపు, బోన్స్ సూపు. సో మీరు ఇలా చేయండి. దగ్గర చేయడం వల్ల ఏంటంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఇలా ట్రై చేయండి. నీ ఇంగ్రీడియంట్స్ అవి కూడా ఎలాగా ఏంటి చేయాలని నేను పెట్టలేకపోయాను వీడియో. ఏంటంటే బాగా టైర్ అయిపోయాను ఈరోజు చేయడం వల్ల. నేను లాస్ట్ టైం నేను మీకు పెట్టాను ప్రీవియస్ వీడియోలో, అది ఫాలో అయిపోయింది my friends, ఏమనుకోవద్దు. ఏంటంటే ఈ ఇంటి పని, వంట పని, ఆఫీస్ పని, ఈ పనులన్నీ చేసుకోవడానికి చాలా టైర్ అయిపోతున్నాము. నేను ఈ మధ్య ఏంటంటే ఈ పరిస్థితి చూస్తూ ఉంటే జీవితంలో ఒక ఆడతోడు అవసరమేమో అనిపిస్తుంది. చూద్దాం next time. Okay my dear friend, అయిపోయింది చూసారా. బాగా దగ్గరికి అయిన తర్వాత ఆయిల్ వచ్చిన తర్వాత మనం స్టవ్ కట్టేసుకోవాలి. అయిపోయింది. మీరు ట్రై చేయండి. నెక్స్ట్ టైం మటు ఫుల్ వీడియో మీకు పెడతాను. Okay my friend, see you, bye bye. వీలైతే కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి my friends, share చేయండి, లైక్ చేయండి. See you, bye bye.